Hello, check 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 check. Hi మామా, welcome to Canada మామా. ప్రస్తుతానికి కెనడాలో వచ్చేసి Paycheck to Paycheck నడుస్తుంది. చాలామంది ఫ్యామిలీస్లో Paycheck to Paycheck అంటే అర్థమైందంటే ఇప్పుడు నీకు వచ్చే శాలరీతో ఇంకా నీకేం మిగలట్లేదు అనమాట. డైరెక్ట్గా నీ ఖర్చులన్నీ నీ కారుకి, నీ ఇంటికి, నీ పిల్లల ఖర్చులకి, నీ గ్రాసరీస్కి, నువ్వు కట్టే యూటిలిటీస్కి సరిపోతుంది. చాలామంది కెనడాలో ఇల్లు కొనుక్కున్న వాళ్ళు, మెయిన్గా ఇల్లు ఎవరైతే కొన్నారో వాళ్ళందరూ చాలా దారుణంగా సఫర్ అవుతున్నారు. ఒకప్పుడు కెనడా మార్కెట్ అంటే రియల్ ఎస్టేట్కి మారు పేరు అన్నమాట. ఇప్పుడు రీసెంట్గా కెనడా గవర్నమెంట్ వచ్చేసి బడ్జెట్ని కూడా ప్రవేశించింది. ఆ బడ్జెట్లో భాగంగా క్యాపిటల్ గెయిన్స్ పైన వాళ్ళు ట్యాక్స్ వేస్తున్నారు. తర్వాత నీకు రెండు లక్షల యాభై వేల డాలర్లు శాలరీ అంటే అబోవ్ ఉన్నా సరే నీకు కొంచెం ట్యాక్స్ బాగా ఎక్కువ వేస్తున్నారు. సో ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి అప్పర్ క్లాస్ వాళ్ళకి ట్యాక్స్ వేసి ఇంకా ఈ మిడిల్ క్లాసు లోయర్ క్లాస్ వాళ్ళకి వాళ్ళు రిబేట్ రిబేట్ కానీ ఏదో రకంగా వాళ్ళకి అమౌంట్ వాళ్ళకి తిరిగేస్తున్నారు అన్నమాట. సో అలాగా ప్లాన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో కెనడా గవర్నమెంట్ కొన్ని కొన్ని డెసిషన్స్ బాగున్నాయి, కొన్ని కొన్ని డెసిషన్స్ బాగాలేవు. అంటే మనం ఎలా అంటే ఇక్కడ పొలిటికల్గా మనం మాట్లాడాలంటే కనుక టోటల్గా కెనడా గురించి పూర్తిగా ఆలోచించాలా. నూటికి తొంభై శాతం మంది ప్రస్తుతానికి they are unhappy కెనడాలో. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు మిగలట్లేదు, మొత్తం ట్యాక్స్లే, ఎక్కడ చూసినా ట్యాక్స్ కట్టాలా వాళ్ళు, గ్రాసరీస్లో ట్యాక్స్ కట్టాలా, తర్వాత శాలరీలో ట్యాక్స్ కట్టాలా, ఒకవేళ మీరు లైట్లు ఎక్కువ వేసుకున్నా, గ్యాస్ బర్న్ చేసినా సరే మన కరెంటు బిల్లులో కార్బన్ ట్యాక్స్ అని చెప్పేసి ట్యాక్స్లు కట్టాలా. సో చాలామందికి ఏమైందంటే కెనడాలో జాబులు లేవు, తర్వాత ఎక్కువ మంది స్టూడెంట్స్ వచ్చేసారు. ఇక్కడ ఆల్రెడీ చాలామంది రెండు మూడు ఇల్లు కొనుక్కొని, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తా అంటే రెండు మూడు ఇల్లు కొనుక్కొని వాళ్ళ రియల్ ఎస్టేట్ ద్వారా అమ్మి కొంచెం రెంట్స్ డబ్బులు బాగా సంపాదిద్దామని కొందరు అనుకున్నారు. కొందరు అయితే రెంటల్ పర్పస్గా తీసుకున్నారు. సో they rental పర్పస్గా తీసుకుని హౌస్లో ఉండి వాళ్ళకేం ప్రాబ్లం లేదు. సో వాళ్ళు ఎప్పుడో లాంగ్ బ్యాక్ వచ్చి ప్రాబ్లం లేదు. కానీ డబ్బులు ఈ హౌస్ కొనుక్కొని రెంట్కి ఇచ్చి తర్వాత ఫ్యూచర్లో ఈ హౌస్ వాల్యూ పెరుగుద్ది, ఆ పెరిగిన తర్వాత అమ్మేద్దాము అనే వాళ్ళకి పెద్ద ప్రాబ్లము. ఇప్పుడు ఈ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ రావడం వల్ల కెనడాలో చాలామందికి అంటే ఇన్నోవేటివ్గా ఎవరైనా కంపెనీస్ పెట్టాలన్నా లేకుంటే డబ్బులు ఎక్కువ ఎర్న్ చేసే వాళ్ళకి మాత్రం ట్యాక్స్ మాత్రం భారీగా పేలుద్ది, దోల తిరుద్ది అనేది ప్రస్తుతానికి ఇయరు.
నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ నుంచి నెక్స్ట్ ఇయర్ వరకు ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ఏమన్నా గవర్నమెంట్ మోస్ట్ ప్రాబ్లీ అందరూ గవర్నమెంట్ చేంజ్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. బట్ మనం వేచి చూడాలి వాళ్ళకి గవర్నమెంట్ చేంజ్ అవుతుందా లేదా అని చెప్పేసి. మోస్ట్ ప్రాబ్లీ గవర్నమెంట్ అయితే చేంజ్ అవుతుంది అంటున్నారు. బట్ గవర్నమెంట్స్ చేంజ్ అయినా చేంజ్ కాకపోయినా కొన్ని మాత్రం పక్కాగా ఉంటాయి మామ. అంటే ట్యాక్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అంటే మినిమం ట్యాక్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఒక శాలరీ ప్యాకేజ్ బట్టి ట్యాక్స్ బ్రాకెట్స్ ఉంటాయి, అవి మాత్రం మనం తప్పించుకోలేము, అవి స్టాండర్డ్గా ఉంటాయి. కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఒకవేళ మీ ఇంట్లో సంపాదించే వాళ్ళు తక్కువ ఉంటే కనుక మీకు బెనిఫిట్స్ కూడా అలాగే వస్తాయి కెనడాలో. సో వాటన్నిటి పక్కన పెడితే ఆ బెనిఫిట్స్ గురించి మనం తర్వాత మనం సపరేట్గా మాట్లాడదాము ఒక వీడియో చేసి. ప్రస్తుతానికైతే కెనడాలో అయితే అది మా పరిస్థితి. గ్రాసరీస్ కొనాలన్నా ఇప్పుడు నేను కూడా మన గోటు మటన్ అంటాం కదా, గోట్ని కొనాలంటే ఒక ఎల్బీ వచ్చేసి సెవెంటీన్ డాలర్స్ ఫిఫ్టీన్ డాలర్స్ అలా ఉంది. సెవెంటీన్ డాలర్స్ అంటే ఒక మనం మామూలుగా తినం కదా, ఒక రెండు ఎల్బీస్ కొంటాం మహా అంటే. రెండు ఎల్బీస్ అంటే నథింగ్ బట్ ఒక కేజీ కూడా సరి రాదు. ఒక కేజీ మటన్ వచ్చేసి ఎంత ఉంటుంది మామ ఇక్కడ? ఆల్మోస్ట్ లైక్ ఒక ముప్పై డాలర్లు, ముప్పై డాలర్లు అంటే రెండు వేల రూపాయలు ఉంది ఒక కేజీ. అఫ్కోర్స్ ఇండియాలో కూడా ఎయిట్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంది, కానీ ఇక్కడితో పోలిస్తే బాగా పెరిగినాయి ప్రైజెస్. నాకు బాగా గుర్తుంది, నేను ఒక కేజీ మటన్ వచ్చేసి నాకు బాగా గుర్తుంది థర్టీన్ డాలర్స్ ట్వెల్వ్ డాలర్స్ తీసుకునేవాడిని, ఒక లెవెన్ డాలర్స్ తీసుకునేవాడిని. ఇప్పుడు వచ్చేసి అది సెవెంటీన్ డాలర్స్ అయింది, almost like seven eight dollars పెరిగిపోయింది. చికెన్ కూడా అంతే, ఆల్మోస్ట్ బాగా పెరిగిపోయినాయి. సో నాన్ వెజ్ పెరిగిపోయింది, గ్రాసరీస్ పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి. సో అందరికీ ఇక్కడ కొంచెం కష్టంగా ఉంది ప్రస్తుతానికి. Paycheck to Paycheck నడుస్తుంది అంటే వాళ్ళకి వచ్చిన శాలరీనే వాళ్ళకి తినడానికి సరిపోతుంది. కొందరైతే పాపం ఇంకా క్రెడిట్ కార్డ్ బిల్స్ బాగా పెరిగిపోతుంటాయి. వచ్చేసి వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తే, జూన్లో ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తా అంటున్నారు. ఒకవేళ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తే అప్పుడు మనకి ఇక్కడ కొద్దిగా హౌసింగ్ కొన్న వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ రేట్ తగ్గడం వల్ల ఈ పేమెంట్స్, ఈఎంఐ పేమెంట్స్ తగ్గుతాయి. సో అందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుతాయని చెప్పేసి. అలాగే శాలరీస్ కూడా పెద్దగా లేవు ప్రస్తుతానికి, ఎందుకంటే మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి శాలరీస్ కూడా పెద్దగా లేవు. సో అందువల్ల ఏంటంటే అందరూ చాలా ప్రతి ఒక్క ఫ్యామిలీలో అన్హ్యాపీనెస్ అనేది చాలా ఎక్కువ ఉంది కెనడాలో. సో నేను కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పేది ఏమంటే బాగా ఇక్కడున్న పరిస్థితుల్ని బాగా కనుక్కొని రండి మామ, వస్తేనే మీకు ఇక్కడ కొంచెం బాగానే ఉంటుంది. లేకపోతే మీరు ఒకవేళ ఏం తెలియకుండా డైరెక్ట్ కెనడాకి వచ్చేసి వచ్చిన తర్వాత చాలా బాధపడతారు. సో అదే పరిస్థితి. ఈ ప్రాబ్లమ్ని మీ ముందుకు తీసుకొద్దామని చెప్పాను, Paycheck to Paycheck. అంతే మామ, స్టే హ్యాపీ.